మూసీ నది ఒడ్డున hyderabad నగరాన్ని నిర్మించి పూర్తి ఆంధ్రదేశాన్ని కుతుబ్షాహీలు పరిపాలిస్తున్న కాలమది. తీరాంధ్రాన్ని కొండవీడు, కొండపల్లి, రాజమండ్రి, ఏలూరు, చికాకోల్ అనే సర్కారులుగా విభజించి పరిపాలన జరుగుతూ ఉండేది. ఈ ప్రతి సర్కారు కుతుబ్షాహీల కింద పనిచేసే ఫౌజుదారు లేక సైన్యాధ్యక్షుడి అధీనంలో ఉండేది. పదహారు వందల యాభై రెండులో చికాకోల్ సర్కారుకి షేర్ఖాన్ ఫౌజుదారుగా నియమితుడయ్యాడు. చికాకోల్ ఫౌజుదారుగా పగ్గాలు చేపట్టబోతున్న ఈ షేర్ఖాన్తో పాటు పెదరాయుడు, మాధవవర్మ అనే ఇద్దరు తమ అనుయాయులతో పాటు చికాకోల్ ప్రాంతానికి వచ్చారు. చికాకోల్ సర్కారులో తన అధికారం నిలబడటానికి అన్ని విధాలా సహాయపడిన పెదరాయుడికి rajam ప్రాంతాన్ని బహుమతిగా ఇచ్చాడు షేర్ఖాన్. ఆ తరువాత కొంతకాలానికి బాలుడైన షేర్ఖాన్ కొడుకు కొంతమంది అనుచరులతో కలిసి నేటి palasa కి సమీపంలోని రంగవాక అనే దట్టమైన వెదురు చెట్లు ఉండే అటవీ ప్రాంతానికి వేటకు వెళ్ళాడు. ఈ అడవిలో ఉన్న ఒక స్థానిక తిరుగుబాటుదారుల గుంపు ఈ బాలుణ్ణి నిర్బంధించింది. ఈ పరిస్థితుల మధ్య షేర్ఖాన్ పెదరాయుడు కొడుకు లింగప్ప సహాయం కోరాడు. లింగప్ప దట్టమైన రంగవాక అడవుల్లో వీరోచితంగా పోరాడి తిరుగుబాటు నాయకుణ్ణి బంధించి బాలుణ్ణి విడిపించాడు. దీంతో షేర్ఖాన్ అమితమైన ఆనందంతో లింగప్ప సాహసం గురించి hyderabad లోని కుతుబ్ షాహీ నవాబుకి తెలియజేశాడు. నవాబు కూడా ఎంతో ఉత్సాహంతో లింగప్పని అభినందిస్తూ ఒక రాత్రి మొత్తంలో ఎన్ని గ్రామాలకు తోరణాలు కట్టగలిగితే అన్ని గ్రామాలకు ఎటువంటి కప్పం చెల్లించనవసరం లేకుండా నీ సొంతం చేస్తానని లింగప్పకు నజరానా ప్రకటించాడు. లింగప్ప ఒక రాత్రి మొత్తం కష్టపడి రాజాంకు సమీపంలోని అంపవల్లి, వంటారం, గంగాడ, అంతలవార, తేర్లాంగ్, గంగన్నపాడు, ఉత్తరవల్లి, నారాయణపురం, పలగార, కంచారం, గల్లవిల్లి, ఉద్దవోలు అనే పన్నెండు గ్రామాల్లో తోరణాలు కట్టి తన సొంతం చేసుకున్నాడు. ఈ గ్రామాలనే పోటు గ్రామాలు అని పిలిచారు. అలాగే రంగవాకలో జరిగిన ఈ సాహసం చిరస్థాయిగా గుర్తుండిపోయేలా లింగప్ప వంశానికి రంగారావు అనే బిరుదుని కూడా ఇచ్చారు. దీంతో లింగప్ప కూడా చాలా సంతోషపడి ఈ పన్నెండు గ్రామాలకు కొద్దిగా దూరంలో ఒక కోటని కట్టి ఆ కోటకి షేర్ఖాన్ మీద కృతజ్ఞతతో బెబ్బులి అని పేరు పెట్టాడు. ఈ పేరే కాలక్రమంలో బొబ్బిలిగా రూపాంతరం చెందింది. షేర్ఖాన్తో పాటే ఈ ప్రాంతానికి వచ్చిన మాధవవర్మ కూడా కుమిలి, భోగాపురం ప్రాంతాలను సంపాదించి ఈ రెండు ప్రాంతాలకి కొద్దిగా దూరంలో ఉన్న పొట్నూరు అనే ఊరిని రాజధానిగా చేసుకుని పరిపాలించటం మొదలుపెట్టాడు. వీరు క్రమేణా అనేక గ్రామాలని కలుపుకుంటూ వారి సంస్థానాన్ని విస్తరించుకోసాగారు. అలాగే పొరుగునే ఉన్న ఒరిస్సా మరియు జైపూర్ రాజులతో వివాహ సంబంధాలు కూడా చేసుకుని చికాకోల్ సర్కారులో అందరికంటే బలవంతులై పూసపాటి సంస్థానాధీశులుగా ఎదిగారు. ఈ మ్యాప్ని గనక గమనిస్తే తూర్పు కనుమలకి బంగాళాఖాతానికి మధ్యలో ఉన్న ప్రాంతంలో శ్రీకాకుళం, vijayanagaram, బొబ్బిలి ఉండటాన్ని గమనించవచ్చు. నాగావళి నది ఒడ్డున ఉన్న శ్రీకాకుళంలో పౌజుదారుండేవాడు. తూర్పు కనుమల్లో పుట్టిన సువర్ణముఖి మరియు వేగవతి నదులు నాగావళిలో కలిసిపోయే ముందు ఒక అంతర్వేదిని ఏర్పరిచాయి. ఈ అంతర్వేది కేంద్రంగా బొబ్బిలి అభివృద్ధి చెందింది. ఈ బొబ్బిలికి దక్షిణంగా తూర్పు కనుమల్లోనే పుట్టిన చంపావతి మరియు గోస్తని నదుల మధ్య ఉన్న ప్రాంతంలో పూసపాటి వారు తమ సంస్థానాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఈ సంస్థానాలు ఏర్పడ్డప్పుడు వీటి మధ్య జనావాసాలు లేని ఖాళీ ప్రదేశాలు చాలా ఎక్కువగా ఉండడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండింది. కానీ కాలం గడిచే కొద్దీ ఈ ఖాళీ ప్రదేశాల్లో అనేక పల్లెటూళ్ళు వెలసి ఈ రెండు ఇరుగు పొరుగు సంస్థానాలుగా మారిపోయాయి. పైన చెప్పిన నదులతో పాటు చిన్న చిన్న సెలయేళ్లు, వాగులు ఈ ప్రాంతంలో అనేకమున్నాయి. ఈ ప్రవాహాలలోని నీటిని వాడుకోవటంలో తరచూ గొడవలు జరగటం మొదలైంది. దీంతో ఇరు సంస్థానాల మధ్య ఈర్ష్యాద్వేషాలు పెరగటం కూడా మొదలైంది. ఇదే సమయంలో పూసపాటి వారు చాళుక్యుల వారసులుగా క్షత్రియులవటం, అలాగే బొబ్బిలి రంగారావులు శూద్రులైన పద్మనాయక వెలమలవటం ఈ గొడవలకు అగ్నికి ఆజ్యం పోశాయి. సుక్షత్రియులమని భావించే పూసపాటి వారికి పూర్తి శ్రీకాకుళం సర్కారులో పోటీయే లేకుండా ఉండాలనే ఆశయం ఉండేది. సర్కారులో బొబ్బిలి రంగారావులు ఉండగా అది సాధ్యం కాదు. సరే, బొబ్బిలి మీద యుద్ధం చేసి అణచివేద్దామంటే కొండలు అడవులతో ఉన్న బొబ్బిలి మీద అలా చేయటం విజయనగరానికి తలకు మించిన పనే. దీంతో ఇరు సంస్థానాలు ఎప్పటికప్పుడు నీటి పంచాయతీలు చేసుకుంటూ కాలం నెట్టుకొస్తూ ఉండేవి. ఆ తరువాతి కాలంలో పూసపాటి సంస్థానానికి యువకుడు ఉత్సాహవంతుడు అయిన vijayaramaraju రాజయ్యాడు. పూసపాటి వారి జీవితాశయాన్ని సాకారం చేసే క్రమంలో vijayaramaraju సంస్థానంలోని అన్ని ప్రాంతాలకు చేరువలో ఉండే విధంగా పదిహేడు వందల పదకొండులో సంస్థానం మధ్యలో కోటని కట్టి ఆ కోట చుట్టూ ప్రజావాసాలు ఏర్పరిచాడు. అలా ఏర్పడిన ఊరుని తన పేరు మీద vijayanagaram అని పిలిచారు. సర్కారుల్లో పరిస్థితి ఇలా ఉంటే hyderabad లో కొన్ని సంవత్సరాల పాటు అధికారం చాలామంది నవాబుల చేతులు మారటం, అనేక కుట్రలు, మరణాలు, హత్యల తరువాత పదిహేడు వందల నలభై ఎనిమిదిలో సలాబత్ జంగ్ hyderabad రాజ్య నిజామయ్యాడు.
ఈ సలాబత్ జంగ్కి రక్షణగా బుస్సీ ఆధ్వర్యంలోని ఫ్రెంచి సైన్యం hyderabad లోనే ఉంటూ ఉండేది. ఫ్రెంచి సైన్య సైనిక ఖర్చులకి hyderabad ఖజానాలో నుంచి చెల్లిస్తూ ఉండేవాడు సలాబత్ జంగ్. అప్పటికే దేశీయ ముస్లింలు, విదేశీయ ముస్లింలు, షియాలు, సున్నీలు మరియు సూఫీలుగా విడిపోయి అస్తవ్యస్తంగా ఉన్న hyderabad నగరంలో ఈ ఫ్రెంచి పెత్తనం సహించలేకుండా ఉండింది. దీంతో దివాన్ మరియు ఉద్యోగులు ఫ్రెంచ్ సైనికుల ఈ చెల్లింపులు ఆలస్యం చేస్తూ బుస్సీ అసహనానికి కారణమయ్యేవాళ్ళు. దీంతో బుస్సీ సైనిక ఖర్చులకు ధనానికి బదులు ఉత్తర సర్కారులని తనకు అప్పగించాలని సలాబత్ జంగ్ని కోరాడు. దీనికి అంగీకరించిన సలాబత్ ఉత్తర సర్కారుల్ని ఫ్రెంచ్ వారికి చేశాడు. వెంటనే బుస్సీ machilipatnam లో ఉన్న ఫ్రెంచ్ అధికారిని ఉత్తర సర్కారుల్ని స్వాధీనం చేసుకోవలసిందిగా ఆదేశించాడు. నిజాం సర్కారులని ఫ్రెంచ్ వాళ్ళకివ్వటం శ్రీకాకుళం ఫౌజుదారుడైన జాఫర్ అలీకి ఏమాత్రం ఇష్టం లేకుండా ఉండింది. దీంతో అలీ సర్కారుల్లో బలవంతుడైన విజయనగర సంస్థానాధిపతి విజయరామరాజుతో కలిసి ఫ్రెంచ్ సైన్యాలను ఎదుర్కోవటానికి నిర్ణయించాడు. ఇక్కడే బుస్సీ దానోపాయంతో తమకు సహకరిస్తే చాలా తక్కువకు శ్రీకాకుళం, రాజమహేంద్రవరం సర్కారులను స్వాధీనం చేస్తానని విజయరామరాజుకు కబురు పెట్టాడు. అప్పటిదాకా చికాకోల్ సర్కారు వరకే ఆలోచిస్తున్న విజయరామరాజుకు రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు రాజమండ్రి సర్కారు కూడా వస్తుండటంతో వెంటనే అంగీకరించాడు. నమ్ముకున్న నిజాం నమ్మకంగా ఉంటాడనుకున్న vijayaramaraju ఇద్దరూ ఫ్రెంచ్ వారినే బలపరుస్తుండటంతో చికాకోల్ సర్కారులోని పౌజుదారు జాఫర్ అలీ నాగపూర్కి పారిపోయి మహారాష్ట్రుల్ని చికాకోల్ మీద దాడికి ఉసిగొల్పాడు. దీన్ని మంచి అవకాశంగా భావించిన మరాఠాలు పెద్ద సైన్యాలుగా ఏర్పడి చికాకోల్ మీదకు నడిచాయి. తూర్పు కనుమలకి మరొక పక్క శిబిరాలు ఏర్పాటు చేసుకుని కనుమలను దాటటానికి అవకాశం కోసం వేచి చూడసాగారు. ఈ తూర్పు కనుమలు దాటటానికి ఒకటే ఒక్క మార్గం ఉండింది. వ్యూహాత్మకమైన ఈ మార్గంలోని పాచిపెంట దగ్గర తరతరాలుగా కొండదొరలు ఉంటూ రక్షణ ఏర్పాట్లు చేస్తూ ఉండేవాళ్ళు. అప్పటికి కొన్ని సంవత్సరాల క్రితం ఈ పాచిపెంట రక్షణ ఏర్పాట్లు చూస్తున్న వీరప్ప దొరని vijayaramaraju తొలగించి సంస్థానం నుండి తరిమివేసి మరొక కొండదొరకు ఈ బాధ్యతను అప్పగించాడు. దీంతో అవకాశం కోసం చూస్తున్న వీరప్ప దొర సరాసరి మహారాష్ట్రుల దగ్గరికి వెళ్ళి వారిని చాలా సురక్షితంగా తూర్పు కనుమలు దాటించాడు. మరాఠా సైన్యాలు తూర్పు కనుమలు దాటి చికాకోల్లోకి రావటం అసంభవం అనుకుంటూ vijayaramaraju చాలా ప్రశాంతంగా ఉన్నాడు.
కానీ చికాకోల్లో మరాఠాలు పెద్ద ఎత్తున ప్రత్యక్షమవటంతో భయకంపితుడైపోయాడు vijayaramaraju. అప్పటికే నడివయసు దాటిపోయి లెగిస్తే కూర్చోలేని, కూర్చుంటే లెగవలేని భారీకాయుడైన vijayaramaraju చస్తూ బతుకుతూ ఫ్రెంచ్ సైన్యాల సహాయం కోసం machilipatnam పారిపోయాడు. మరాఠాలు చికాకోల్ సర్కార్ వ్యాప్తంగా దోపిడీకి తెగబడ్డారు. ముఖ్యంగా విజయనగర సంస్థానంలోని ప్రతి ఊరుని, ప్రతి ఇంటిని దోచారు. భారీ ఎత్తున పోగుబడిన సంపదని కొంతమంది సైన్యం చేతికి ఇచ్చి తూర్పు కనుమలు దాటించి సురక్షితంగా నాగపూర్కు చేర్చారు. ఆ తరువాత మరాఠా సేనలు గుంపులు గుంపులుగా విడిపోయి రాజమండ్రి సర్కారుపై పడి దానిని దోచుకున్నారు. ఈ మరాఠా సైన్యాల్లోని తెలుగు సైన్యాధిపతులు కొందరు ప్రస్తుత రాజమండ్రిలోని టౌన్ హాల్ పక్కన ఉన్న మెరక వీధిలో స్థిరపడిపోయారు. వీరే ఆ తరువాతి కాలంలో రాజమండ్రి మెరకవీధి తెలగ జమీందారులుగా వాసికెక్కారు. ఇక machilipatnam నుండి ఫ్రెంచి సైన్యాలతో vijayanagaram బయలుదేరిన విజయరామరాజుకు అనకాపల్లి దగ్గర కొన్ని మరాఠా సైన్యాలతో యుద్ధం జరిగి మరాఠాలు ఓడిపోయి పారిపోయారు. రాజమండ్రిలో బీభత్సం సృష్టించిన మరాఠా సైన్యాలు కూడా గోదావరిని దాటి ఏలూరు మీదుగా కృష్ణానదిని కూడా దాటేసి వడివడిగా ఫ్రెంచ్ ప్రాంతాల నుండి తప్పుకున్నారు. ఈ వార్తలు తెలిసి తెలియగానే బుస్సీ వేగంగా machilipatnam చేరి సర్కారులో పరిస్థితిని అదుపులోకి తెచ్చి శ్రీకాకుళం సర్కారుకు ఇబ్రహీం ఖాన్ను పౌజుదారుగా నియమించాడు. మరాఠా సేనలు చికాకోల్ సర్కారులో కేవలం విజయనగర సంస్థానాన్నే లక్ష్యం చేసుకోవటం పట్ల విజయరామరాజుకి బొబ్బిలి రంగారావుల మీద ఎన్నో అనుమానాలను రేకెత్తించింది. సర్కారుల్లో తన అధికారాన్ని అంగీకరించటం అలా ఉంచితే విజయనగర సంస్థానాన్ని ఆ విధంగా దోచిన మరాఠాలకు రంగారావులు పరోక్షంగా సహకరించారనే అభిప్రాయానికొచ్చాడు vijayaramaraju. ఇక బొబ్బిలి నాశనానికి పావులు కదపసాగాడు. సర్కారుల్లో పరిస్థితి ఇలా ఉంటే మళ్ళీ hyderabad పరిస్థితుల్లో మార్పులొచ్చాయి. పదిహేడు వందల యాభై ఆరు నాటికి ప్రపంచవ్యాప్తంగా ఫ్రెంచ్ సైన్యాలు ఇంగ్లీష్ సైన్యాల మీద అనేక యుద్ధాలు ఓడిపోతుండటంతో నిజాంకు ఫ్రెంచ్ సైన్యం పట్ల అనుమానాలు పెరిగి ఫ్రెంచ్ వాళ్ళకి నిజాంకి చెడింది. నిజాం బుస్సీకి దర్శనం కూడా నిరాకరించడంతో hyderabad లోని ప్రస్తుత గోషామహల్ దగ్గర శిబిరం ఏర్పాటు చేసుకుని నిజాంతో సంప్రదింపులు మొదలుపెట్టాడు బుస్సీ. ఈ శిబిరం చుట్టూ భారీ ఎత్తున నిజాం సైన్యాలు మోహరించడంతో చాలా కొద్ది సైన్యంతో మాత్రమే ఉన్న బుస్సీకి అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నానని అర్థమైపోయింది. దీంతో అదనపు సైన్యాలు మరియు డబ్బు కోసం పుదుచ్చేరి, మచిలీపట్నాలకి కబురు పెట్టాడు. ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా బుస్సీ ఏమాత్రం బెదిరిపోకుండా సామధాన భేదోపాయాలతో చుట్టూ మూగిన సైన్యాలను ఐదు వారాల పాటు కాచుకోగలిగాడు.
ఈ ఒక్క సంఘటన చాలు బుస్సీ సామర్థ్యమేంటో తెలుసుకోవడానికి. ఈ సమయంలోనే నిజాం ఉత్తర సర్కారులపై ఫ్రెంచ్ వాళ్లకిచ్చిన అధికారాన్ని రద్దు చేశారని పుకార్లు లేవదీశారు. దీంతో సర్కారుల్లోని జమీందారులు, ఫౌజుదారులు కప్పం కట్టడానికి నిరాకరించారు. కానీ ఒక్క vijayaramaraju మాత్రం తాను ఫ్రెంచ్ వారికి విధేయుడినేనని వర్తమానం పంపించాడు. అంతేకాదు, మరాఠా దాడుల్లో సర్వం కోల్పోయిన పరిస్థితుల్లో కూడా ఒక గూఢాచారితో తను తీసుకువెళ్ళగలిగినంత బంగారాన్ని బుస్సీకి పంపించాడు. దీంతో బుస్సీ విజయరామరాజుల మైత్రి మరింత బలపడింది. ఆ వెంటనే machilipatnam నుండి అదనపు ఫ్రెంచ్ బలగాలు బుస్సీ సైన్యంతో కలవటంతో బుస్సీ తన చుట్టూ మూగిన నిజాం సైన్యాలను చిత్తు చిత్తు చేశాడు. దీంతో నిజాం ఫ్రెంచ్ అధికారాన్ని ఒప్పుకోక తప్పలేదు. ఆ వెంటనే బుస్సీ రాజమహేంద్రవరం చేరుకుని దర్బారు నిర్వహించి సర్కారుల్లోని ఫౌజుదారులందరినీ, జమీందారులందరినీ దర్బారుకు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా వర్తమానాలు పంపాడు. ఈ వర్తమానాలకు స్పందించి చాలామంది ఫౌజుదారులు, జమీందారులు రాజమండ్రి దర్బారుకు హాజరయ్యారు. vijayaramaraju అయితే సర్కారుల్లో తన బలాన్ని ప్రదర్శిస్తూ పదివేల మంది సైన్యంతో రాజమండ్రి బయలుదేరి రాజానగరం దగ్గర విడిది చేసి బుస్సీని దర్శించాడు. బొబ్బిలి రంగారావు ఈ వర్తమానాన్ని చించేసి దర్బారుకి రాకపోవటంతో vijayaramaraju బొబ్బిలి సంస్థానం మీద తనకున్న విద్వేషాన్నంతా బుస్సీతో వెళ్ళగక్కాడు. ఇదిలా ఉండగా కొండల్లో ఉన్న కొంతమంది తిరుగుబాటుదారుల్ని అణచివేసే క్రమంలో ఫ్రెంచ్ సైన్యాలు బొబ్బిలి సంస్థానం గుండా వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. దీనికి రంగారావు ఫ్రెంచ్ వారికి అనుమతినిచ్చాడు. కానీ బొబ్బిలి ప్రాంతాల గుండా వెళుతున్న ఫ్రెంచ్ సైన్యాలపై దాడులు జరిగి ముప్పై మంది ఫ్రెంచ్ సైన్యం మరణించింది. ఇదే బొబ్బిలి యుద్ధానికి దారితీసిన తక్షణ కారణం. ఈ ఫ్రెంచ్ సైన్యాలపై జరిగిన దాడిని vijayaramaraju చేయించాడా లేక బొబ్బిలి సంస్థానాధీశులే చేయించారా అనే దాని మీద స్పష్టత లేదు. ఈ సర్కారుల్లో బొబ్బిలి సంస్థానం ఉండటం ఫ్రెంచ్ వారికి కానీ విజయనగర సంస్థానానికి కానీ శ్రేయస్కరం కాదని బొబ్బిలి సంస్థానం నుండి రంగారావులని వెళ్ళగొట్టి తన అన్న కొడుకు ఆనంద గజపతిరాజుకు సంస్థానాన్ని అప్పజెప్పాలని బుస్సీని vijayaramaraju కోరాడు. దీంతో బుస్సీ రెండు వందల యాభై అశ్వదళం, ఐదు వందల మంది సైనికులు మరియు నాలుగు పిరంగులతో రాజానగరంలో ఉన్న పదివేల మంది vijayaramaraju సైన్యంతో కలిసి బొబ్బిలి మీదకు నడిచాడు. బొబ్బిలికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతంలో బుస్సీ తన శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ప్రాంతాన్ని ఇప్పటికీ బుస్సీ పేరు మీద బుసాయ వలస అనే పిలుస్తున్నారు. ఇక్కడి నుంచి రంగారావుని బొబ్బిలి ఖాళీ చేయాలని, దానికి బదులు చికాకోల్ సర్కారులోని చివరి ప్రాంతాల్లో ఇంతకంటే ఎక్కువ భూమిని ఇస్తానని చెప్పాడు బుస్సీ.
దీనికి రంగారావు నిరాకరించి, రాజమండ్రి దర్బారుకు రాకపోవటమే నా తప్పైతే రాజమండ్రి నుండి బొబ్బిలి దాకా ఫ్రెంచి సైన్యాలు చేసిన ప్రతి మజిలీకి వెయ్యి రూపాయల చొప్పున అన్ని మజిలీలకి డబ్బు చెల్లిస్తానని, మీరు ఏ జెండా కింద నిలబడమంటే ఆ జెండా కింద నిలబడతానని చెప్పి బొబ్బిలిని ఖాళీ చేయటం జరగదని జవాబు చెప్పాడు. దీంతో bobbili yudham మొదలైంది. బొబ్బిలి కోట మట్టిని ఎండబెట్టడం ద్వారా అంచెలంచెలుగా కట్టిన పిరంగులకు నిలబడలేని ఒక మట్టి కోట. ఈ కోట ఆరు వందల చదరపు అడుగుల్లో చతురస్రాకారంగా నిర్మించిన నిర్మాణం. ఈ కోట గోడ ఇరవై అడుగుల ఎత్తులో ఉండేది. కోట చుట్టూ ఐదు వందల గజాల మేర ఖాళీ ప్రదేశం ఉండేది. ఈ ఖాళీ ప్రదేశం చుట్టూ ఐదు కిలోమీటర్ల మేర దట్టమైన అడవి ఉండేది. ఈ అడవి మొదట్లో రెండు బురుజులతో ఉన్న ద్వారం, అక్కడ నుండి అనేక వంపులు తిరుగుతూ కోట వరకు దారి ఉండేది. ఈ దారి వెంబటి భుజాల ఎత్తు వరకు గోడ లేక ముళ్ళ కంపలు, అలాగే అనేక చోట్ల సైనికులు నిలబడటానికి ప్రదేశాలు ఉండేవి. పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటలకి ఈ అడవి మార్గంలో ఉన్న బురుజుల మీద పిరంగులతో మొదటి దాడి చేశారు. అక్కడి నుండి కోట మార్గం వెంబడి ఉన్న సైనికులను తరుముకుంటూ కోట దాకా చేరింది ఫ్రెంచ్ సైన్యం. వెంటనే తమ వద్ద ఉన్న నాలుగు పిరంగుల్ని కోట నాలుగు మూలల్లో ఉన్న బురుజులకెదురుగా నిలిపారు. సుమారు ఉదయం తొమ్మిది గంటల సమయంలో కోట మీదకు లగ్గాలేసి కోటలోకి చేరే ప్రయత్నం చేశారు. కోటలో నుంచి ప్రతిఘటన రావటంతో చాలామంది ఫ్రెంచ్ సైనికులకి తీవ్ర గాయాలయ్యాయి. ఫ్రెంచ్ సైన్యానికి యుద్ధం ఆపవలసిందిగా ఆదేశాలొచ్చాయి. ఆ వెంటనే పిరంగులు పేల్చడంతో కోట పిట్టగోడ చాలా వరకు దెబ్బతింది. బురుజులకు కూడా నష్టం వాటిల్లింది. ఫ్రెంచ్ సైన్యం మరొకసారి యుద్ధాన్ని ఆపింది. ఈ విరామంలో ఇక ఓటమి తప్పదని భావించిన రంగారావు కోట మధ్య భాగంలో అనేక చెక్క దుంగలపై గంధకము తారు పోసి నిప్పంటించాడు. ఐదు వందలకు పైగా స్త్రీలు పిల్లల్ని అందులోకి విసిరివేయసాగారు. మంటలకి తాళలేక బయటపడాలని ప్రయత్నించిన వారిని నిర్దాక్షిణ్యంగా కత్తులతో పొడిచి చంపారు. ఫ్రెంచ్ సైనికాధికారి లా కోటలో మంటలు రాజుకోవటం చూసి తిరిగి దాడులు మొదలుపెట్టాడు. వెంటనే రెండు వందల యాభై మంది బొబ్బిలి సేనలో పదుల సంఖ్యలో మిగిలిన సైనికులతో బురుజుల మీదకు చేరిన రంగారావుకు తుపాకీ గుండు తగిలి మరణించాడు. ఫ్రెంచ్ సైనికులందరూ బురుజుల మీదకి చేరి అందరినీ చంపేశారు. ఎంతో విజయోత్సాహంతో కోటలోకి ప్రవేశించిన లాదొరకి కోట మధ్యలో కనిపించిన దృశ్యం నిశ్చేష్టుణ్ణి చేసింది.
ఈ దమనకాండను ప్రత్యక్షంగా చూసిన ఒక ఫ్రెంచ్ అధికారి ఆ తరువాతి కాలంలో ప్రపంచ యుద్ధాల్లో పాల్గొని నవ్వంటే తెలియని కరుడుగట్టిన సైనికుడు సైతం ఆ దృశ్యాన్ని చూసి ఏడవకుండా ఉండలేడు అని రాశాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఆ దృశ్యం ఎంత హృదయ విదారకంగా ఉండిందో అని. కోటలోని ఒక మూల నుండి ఒక ముసలివాడు ఒక పిల్లవాణ్ణి సరాసరి లాదొర దగ్గరకు తీసుకొచ్చి రంగారావు మాటకి విరుద్ధంగా రంగారావు కొడుకుని దాచానని అప్పచెప్పాడు. లా ఆ ఇద్దరిని బుస్సీ దగ్గరకు తీసుకువెళ్ళి జరిగిన విషయమంతా చెప్పటంతో బుస్సీ కోటని చూడటానికి కూడా ఇష్టపడక రంగారావుకి బొబ్బిలికి బదులుగా ఇస్తానన్న ప్రాంతానికి ఆ పిల్లవాణ్ణి రాజుగా ప్రకటించి సంరక్షించాడు. అప్పటికి సాయంత్రం నాలుగు గంటలైంది. బుస్సీ సైన్యాన్ని అడ్డగించాలనే ప్రయత్నంలో వేరొక ప్రాంతంలో సైన్యంతో ఉన్న బొబ్బిలి సైన్యాధిపతి తాండ్ర పాపారాయుడికి పన్నెండు గంటల అతి తక్కువ వ్యవధిలోనే జరిగిపోయిన బొబ్బిలి విషాద వార్త తెలిసింది. బొబ్బిలి కోటలోని రహస్య మార్గాలన్నీ తెలిసిన తాండ్ర పాపారాయుడు మరొక ముగ్గురితో కలిసి బొబ్బిలి కోటలోకి చేరుకుని అక్కడ పరిస్థితిని చూసి కకావికలమైపోయాడు. ఆ వెంటనే మారువేషంలో ఈ నలుగురు vijayaramaraju మనుషులుగా vijayaramaraju శిబిరాన్నంతా కలియదిరిగి చూసుకున్నారు. అప్పటికి యుద్ధంలో గాయాల పాలైన క్షతగాత్రులకి చికిత్సలందిస్తూ శిబిరమంతా హడావుడిగా ఉంది. పాపారాయుడు మిగిలిన ముగ్గురితో కలిసి సమీపంలోని అడవిలో రెండు రోజులు తలదాచుకున్నాడు. vijayaramaraju శిబిరంలో హడావుడి అంతా ముగిసినాక రాత్రిపూట పాపారాయుడు వేములపల్లి పెద్దన్నతో కలిసి vijayaramaraju గుడారానికి చేరుకున్నాడు. పెద్దన్న గుడారం బయట కాపలాగా ఉండగా పాపారాయుడు గుడారంలోకి జొరబడి హాయిగా నిద్రపోతున్న భారీకాయుడైన vijayaramaraju మీద కూర్చొని ముప్పై రెండు పోట్లు పొడిచి చంపాడు. ఆ వెంటనే అక్కడికి వచ్చిన ఫ్రెంచి సైన్యాలు పాపారాయుణ్ణి పెద్దన్నని కాల్చి చంపారు. ఒకవేళ పాపారాయుడు పెద్దన్నలు విజయరామరాజుని చంపకపోతే అవకాశం చూసుకొని రెండవ దాడి చేయాలని అడవిలో ఉన్న మరొక ఇద్దరికి స్పష్టమైన ఆదేశాలిచ్చాడు తాండ్ర పాపారాయుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ కూడా చేయండి. Thank you.